అమ్మ, ఇదే నా దిబ్బరొట్టి పిండి?
అవునమ్మా, ఇదే.
మురువాడి స్నానం పెట్టావా?
మినపప్పు, బియ్యము, జీలకర్ర, ఇంగువ వేసి ఆడిసి రాత్రి నానపెట్టాను ఉప్పు వేసి.
మ్హూ.
తెల్లవారి అల్లం పచ్చిమిరపకాయలు వేసి
మ్.
ఇదేమైనా శుభ్రంగా కలిపేసి కుక్కర్ కాలపెట్టి నూనె వేసి ఇది వేసేయడమే. వేస్తే ఎర్రగా కాలుతుంది.
మ్హూ. కుక్కర్లో కాల్చాలి కదా దీన్ని?
ఎక్కువ ఉన్నది కాబట్టి కుక్కర్లో, తక్కువ ఉంటే కళాయిలో వేసుకుంటే బాగుంటుంది.
మ్హూ. మనం ఎక్కువ మంది ఉన్నాం కదా,
అందుకని.
వేస్తున్నావమ్మా?
వేస్తున్నాను.
కుక్కర్ కాలు పెట్టేసి వేసేయడమేనా? మరి దీంట్లో నంచుకోవడానికి ఏం చేసావు?
కుక్కర్. వంకాయ టమాటా పచ్చడి.
వంకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసావు చూపించు.
చూపిస్తాను.
ఇదేనా వంకాయ టమాటా పచ్చడి?
అదే.
వావ్, దిబ్బరొట్టి వంకాయ టమాటా పచ్చడి కదా. దిబ్బరొట్టికి తేనె పానకం చేస్తారు కావాలమ్మా.
అది చేస్తాను.
తేనె పానకం చేస్తావా?
చేస్తాను.
ఓకే అయితే thank you mummy.